Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. కంబైన్డ్ జతగా వచ్చాయి ఈ గిత్తలు, న్యూ కేటగిరీ గిత్తలు. రాజు గారు, సీసంగుంతల గ్రామం,
నంద్యాల జిల్లా,
డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. కంబైన్డ్ జతగా వచ్చాయి ఈ గిత్తలు. శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. కంబైన్డ్ జతగా వచ్చే రెండు.